సుధాకర్ నేను పదిహేడు రోజున కార్పొరేటర్ని నాకు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం ఆ రోజుల్లో నాకు కార్పొరేట్ కిటిచ్చి ప్రోత్సహించి నన్ను గెలిపించింది ఇద్దరు కోటమిరెడ్డి సోదరులే గిరన్న సేదరన్నే ఎమ్మెల్యే గారు పార్టీ మారిన తర్వాత నేను వైఎస్ఆర్సీపీలోనే ఉండిపోయాను ఎన్నికల తర్వాత నేను పదిహేడు రోజున అభివృద్ధి కొరకు మళ్లీ టీడీపీలోకి చేరాను స్థాయికి మా లోకల్ పది జిల్లాల్లో స్థానిక నాయకులతో ఉన్న విభేదాల కారణంగా నేను అక్కడ ఉండలేక వాళ్ళ మీద ఎమ్మెల్యే గారికి చెప్పిన నా వల్ల ఎమ్మెల్యే గారు ఇబ్బంది పడకూడదని నేను నలిగిపోతున్న సమయంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరాను చేరిన ఈ రోజుకి నాకు నెల రోజులు అయింది ఈ నెల రోజుల్లోనే నాకు పార్టీ పరంగా కానీ నాయకుల పరంగా విజయ్ కుమార్ రెడ్డి పరంగా కానీ ఎటువంటి సపోర్ట్ లేదు ఇలాంటి నాయకులతో రాజకీయం చేయలేము ఇలాంటి నాయకత్వాన్ని నమ్మి నెల్లూరు రోజుల్లో వైసీపీలో ఎవరు చేరరు ఒక కార్పొరేటర్ అయిన నేను నిన్ను నమ్మి వస్తే నన్నే పట్టించుకోలేదు ఇక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంటి ఇట్లాంటి పరిస్థితుల్లో నేను మీ దగ్గర ఇవ్వలేక పార్టీకి పనిచేయలేక నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను ఇక్కడి నుంచి నేను మీతో గాని మీ పార్టీతో గాని ఉండదలుచుకోలేదు భవిష్యత్తులో నేను నన్ను పోటం రెడ్డి సేధరెడ్డి గానీ వాటరెడ్డి గిరిధర్ గాని కానీ అవకాశం ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను